పరిచయం చేశారు మీకు ఒకసారి.
ఈ స్టాల్కే వచ్చింది. ఇంజనీరింగ్ చదువుకొని వచ్చాను కాబట్టి టోటల్
అది కూడా కనపడద్దా?
కష్టపడి తెలుసుకొని పుస్తకాల్లో పెట్టిన దాన్ని మనం పది నిమిషాలు ఇరవై నిమిషాల్లో తెలుసుకోవడానికి అవకాశం కలిగిన ఇది, అంతటి జ్ఞానం కలిగి ఉన్నాయి పుస్తకాలు. ఇక మన చరిత్ర, మనుషుల యొక్క మనస్తత్వం, చాలా లోతైన విషయాలు మనకు మనంగా విశ్లేషించి తెలుసుకోలేని ఎన్నో తెలుసుకోవటానికి అవకాశం ఉన్నది. ఇక పుస్తకాల గురించి ఈ బుక్ ఎగ్జిబిషన్లో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎన్ని లక్షల పుస్తకాలు పెట్టారు ఇక్కడ. అన్ని ఎంత సమాచారం ఉందంటే మానవ వికాసానికి పనికొచ్చేది అంతగా కూడా ఇందులోనే ఉంది. పర్టికులర్లీ దేశాన్ని ప్రగతి పదంలో నడిపించాలని, అందరూ సమానంగా జీవించాలనే ఉద్దేశంతో ఈ విజయ విహారం పత్రిక కానీ, తర్వాత దాన్ని JAIBHARAT MOVEMENT కానీ ఏర్పరిచారు. ఈ మూమెంట్ అందరూ ఏకంగా సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అనే దానికి నిజంగా ప్రాక్టికల్గా ఉండాలి. ఆ ప్రాక్టికల్గా ఉండటానికి అంకిత భావంతో పనిచేసే వాళ్ళు కావాలి. అట్లా అంకిత భావంతో పనిచేస్తున్న సంస్థగా నేను దీన్ని మొదటి నుంచి గుర్తిస్తున్నాను. అందుకనే నేను ప్రత్యేకంగా ఇలాంటి ముఖ్యమైన నేను నన్ను నేను అనుకోకపోయినా రమణమూర్తి గారిని పిలిచిన తర్వాత కాదనలేక ఇట్లా రావడం జరిగింది. నాకేంటంటే భగవద్గీత భగవద్గీతలో అష్టావధానం చేయటమే కాకుండా దాన్ని మొత్తం పక్కన పెట్టి అందులో ఉన్న సత్యాన్ని మాత్రమే నేను స్వీకరించి ఎన్నో వేల క్లాసులు చేశా. ఎక్కడ భగవద్గీత పేరు కానీ శ్లోకాలు కానీ వాడను. మనకు సత్యం ముఖ్యం. అయితే అందులో నుంచి దొరికిన సత్యాన్ని మాత్రమే వాడి, సో ఆ సత్యానికి దగ్గర అల్టిమేట్గా ఏంటి, అందరూ బాగుండాలనేది, అందరూ ఆ సత్యాన్ని గుర్తించి అందరూ శక్తివంతంగా జీవించాలనేదే నా కోరిక కూడా.
ఈ ఈ అంకిత భావంతో పనిచేస్తున్న ఈ సంస్థ నన్ను పిలవటం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను.
మిగతా స్టాల్స్ కంటే దీనికి ఒక ప్రత్యేకత ఉంది. అంటే బయట ఏదైతే ప్రవాహంలో కొట్టుకుపోయేవాడు మృతజీవి, ప్రవాహానికి ఎదురీదేవాడు కదిజ్ఞాసి అని చెప్పి మేము ఎలాగైతే కదిజ్ఞాసి పత్రంలో చెప్పుకుంటామో అలాగే ఒక కదిజ్ఞాసికి ఉండాల్సిన లక్షణం ఏ ఏదని చెప్తున్నామో ఇక్కడ బుక్ ఫేర్లో చూసుకుంటే కనుక మిగతా పబ్లికేషన్ స్టాల్స్ కంటే ఇక్కడ విభిన్నమైనటువంటి పర్స్పెక్టివ్లో ఈ ఇలాంటి ఆలోచన, ఇలాంటి దృక్పథం అనేది వేరే సాహిత్యంలో కనపడదు. మనకి ఆ ప్రవాహంలో వెళ్ళి రాసే పుస్తకాలే ఎక్కువగా కనిపిస్తుంటాయి, అటు కానీ ఇటు కానీ. ఇక్కడ చూస్తే కనుక అటు ఇటు అనేది కాకుండా బ్యాలెన్స్డ్గా సత్యం ఎటువైపు ఉంది, అసలు ఫ్యాక్ట్ ఏంటి, నిజం ఏంటి అనేది దాని మీద మనం దృష్టి పెట్టి అన్నీ కూడా రీసెర్చ్ వర్క్. ఇవన్నీ కూడా ఏది కూడా మనం ఏదో ఊహించి రాయడమో, లేకపోతే నాకు నచ్చిందనో, లేకపోతే ఆ వ్యక్తి నచ్చాడనో అలాంటి సాహిత్యం ఏది కూడా మనం అలాంటిది తీసుకురాలేదు. ప్రతి పుస్తకం కూడా మనం ఆధారాల సహితంగా మనం రాసినటువంటి పుస్తకాలు. ఇప్పుడు ఇక్కడ పెట్టిన పుస్తకాల్లో చాలా వరకు లక్షల పుస్తకాలు ప్రింట్ అయిన పుస్తకాలు ఉన్నాయి. ఉదాహరణకి మీకు బీసీల కుర్చీలపై అగ్రకులాల కబ్జా ఎన్నాళ్ళు అని చూస్తే కనుక అవి లక్షల కాపీస్ ఇప్పటికీ సరిగ్గా పబ్లిక్లోకి వెళ్ళాయి. అయినప్పటికీ కూడా ఈ రోజుకి అది విపరీతమైన డిమాండ్ ఉన్నటువంటి పుస్తకం. ఎందుకంటే అది ఐదు వేల సంవత్సరాల కుల వ్యతిరేక పోరాట చరిత్ర అనేది ఆ పుస్తకంలో ఉంది. ఎప్పటి నుంచో వేదాలు, ఉపనిషత్తుల దగ్గర నుంచి బుద్ధుడు, కబీరు, వివేకానంద, ఈరోజు అంబేద్కరు, లోహియా, గాంధీ, సాహు వీళ్ళందరిది కూడా మనకి ఆ పోరాటం అనేది కనిపిస్తుంది. అంటే ఒకరో ఇద్దరో అనేది చేయలేదు. పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో సంస్కరణలు జరిగి ఇన్ని రకాలుగా జరిగిన తర్వాత కూడా ఈ రోజు కూడా ఇప్పటికీ కూడా మనకి ఆ కుల నిర్మూలన అనేది సాధ్యం కావట్లేదు. ఇప్పుడు కూడా దూరం పెట్టే విధానం చాలా చోట్ల నడుస్తుంది. ఇంకా వివక్షని ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ పుస్తకాలు చదివినప్పుడు మనం ఆ దారిలో వెళ్ళడానికి, వాళ్ళలాగా మనం ఆలోచించి మనం ప్రవర్తించడానికి, అది ఇంప్లిమెంట్ చేయడానికి మనకు అవకాశం అనేది ఉంటుంది. అలాగే నారాయణ గురుది చాలా గొప్ప పుస్తకం. ఆయన మొన్న మేము కేరళ వెళ్ళి చూస్తే కనుక ఆయన కేరళ ప్రజలు ఆయన్ని ఒక దైవం కింద కొలుస్తున్నారు. వాళ్ళకి మొట్టమొదటి దైవం ఎవరంటే నారాయణ గురువే. అంటే నారాయణ గురువు చేసిన దాంట్లో అసలు ప్రతి ఒక్క ఉద్యమం కూడా నేర్చుకోవాల్సిన విషయం ఉంది. ఎందుకంటే ఆయన ఎవరి మీద ఒక ద్వేషం వెళ్ళగక్కలేదు, ఒక ఒక పరుషమైన మాట మాట్లాడలేదు, లేకపోతే ఒక గొడవకి వెళ్ళలేదు, ఎవరి మీద దాడి చేయలేదు. ఏం చేయకుండా శాంతియుతంగా ఆయన ఆధ్యాత్మికమైనటువంటి సంస్కరణలు కానీ, ఈ కుల నిర్మూలనకు సంబంధించిన సంస్కరణలు కానీ ఆయన చేసిన విధానం చూస్తే ప్రతి ఒక్క ఉద్యమం కూడా ఆయన నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఉన్నాయి అనేది అక్కడ అర్థమవుతుంది. అది భారతదేశంలో నారాయణ గురువుకి సంబంధించి తెలుగులో వచ్చినటువంటి సమగ్రమైన పుస్తకం మన పబ్లికేషన్ నుంచే ఉంది. అదే కేరళ నుంచి వచ్చిన దాక్షాయణి వేలాయుధన్ గురించి కూడా అందరూ ఇగ్నోర్ చేస్తున్నటువంటి మహిళ, ఆమె ఏకైక దళిత మహిళ. ఆమె రాజ్యాంగ రచనా సభకి వెళ్ళింది. ఎంత ఫైట్ చేస్తే అక్కడి వరకే ఆమె వెళ్ళగలిగింది. ఎన్ని వివక్షల్ని ఎదుర్కొని ఒక అంటరాని కులంలో పుట్టిన మహిళ ఎన్ని వివక్షల్ని ఫేస్ చేసి రాజ్యాంగ రచనా సభ వరకు వెళ్ళింది అనేది రాజ్యాంగ నిర్మాణానికి సంబంధించి ఎన్ని కమిటీలు ఏర్పడ్డాయి, దానికి సంబంధించిన డిస్కషన్స్ అవన్నీ కూడా మనకు ఆద్యంతం ఆసక్తికరంగా ఆ దాక్షాయిని వేలాయుధన్ అనే పుస్తకం ఉంటుంది. అలాగే బీబీ అమ్తుసలాం కూడా ఆమె హిందూ ముస్లిం ఐక్యత కోసం ఇరవై ఆరు రోజులు ఆమె నిరాహార దీక్ష చేసింది. కేవలం అంటే ఈ ఈరోజు ఆమె మొత్తం ఆమె వంశం మొత్తం కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కుటుంబం అందరూ కూడా పాకిస్తాన్ దేశ విభజన జరిగిన తర్వాత పాకిస్తాన్ వెళ్ళిపోతే ఆమె ఇక్కడ ఉండి ఆమె గాంధీ గారి భావాలతో ఆమె ఆయన గాంధీ గారి మార్గంలో నడిచినటువంటి మహిళ, గాంధీ గారు కోరుకున్నట్టుగా ఆమె హిందూ ముస్లిం ఐక్యత కోసం జీవితాంతం ఆమె దాని మీదే ఉన్నటువంటి మహిళ. ఇలాంటివి చూస్తే ఎన్నో కూడా అంటే మీకు అశ్వక్ బిస్మిల్ అద్భుత అమరబాత అమరగాథ కానీ ఈరోజు రీసెంట్గా వచ్చినటువంటి పుస్తకం ఇది, నువ్వు యావత్ ప్రపంచాన్ని ధిక్కరించి నిలవాలి ఒంటరి ఒంటరిగానైనా సరే అనేది క్విట్ ఇండియా ఉద్యమంలో గాంధీ గారు చేసినటువంటి ప్రసంగాన్ని ఇది మొట్టమొదటిసారి మనం తెలుగులో తీసుకొచ్చాం. ఇంకా హిజాబ్కి సంబంధించి కానీ ధృతరాష్ట్ర చక్రవర్తి కానీ, లేకపోతే మనం ఏ కారణం వల్ల మనం ఆర్ఎస్ఎస్ని వ్యతిరేకిస్తున్నామో జమాతేని కూడా అదే కారణం వల్ల వ్యతిరేకిస్తున్నాం అనేది, ఇవన్నీ కూడా ఏది చూసినా ఒక ఓ సముద్రం అంత సబ్జెక్టు ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఈ మళ్ళీ మళ్ళీ చెప్పేది ఏంటంటే ఈ ఇది ఏంటంటే సత్యం ఏంటి అనే దాని మీద వెళ్తున్నాను తప్ప వీళ్ళ సైడ్ ఏదైనా మనం మొగ్గి రాయాలి అనే ఆ పర్స్పెక్టివ్లో మనం జైభారత్ పబ్లికేషన్ వెళ్ళట్లేదు. మనం చాలా బ్యాలెన్స్డ్గా రాస్తున్నాము. ఏది నిజమో దాని మీద మనం ఉండి ఆధారాలతో రాసినటువంటి సాహిత్యం. అలాగే ఇక్కడ చూస్తే మీకు విజయవారం ఇష్యూస్ కనిపిస్తాయి. ఇవన్నీ కూడా విజయవారం ఇష్యూస్ అంటే ఐదు సంవత్సరాలు నడిచినటువంటి పత్రిక అయితే రెండు వేల నుంచి రెండు వేల ఐదు వరకు ఇప్పుడు కేవలం బుక్ ఫేర్లో కేవలం ఈ మ్యాగజైన్స్ తీసుకుందామని ఎంతో దూరం నుంచి డ్రైవ్ చేసుకుంటూ వచ్చి తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇది ఒక అమూల్యమైనటువంటి నిధి కింద ఇప్పుడు జనవరి వస్తే ముప్పై ఇరవై ఐదు సంవత్సరాలు ఇది ఇది రెండు వేల నాటి ఇష్యూస్, ఇవన్నీ లాంగ్ ఇష్యూస్ రెండు వేల సంవత్సరంవి అయినప్పటికీ కూడా ఇవన్నీ ఒక చాలా ఒక నిధిలాగా అందరూ పట్టుకొని వెళ్ళడం అనేది మ్యా మ్యాక్సిమం రోజువారీ కూడా కనీసం ఓ డెబ్బై ఎనభై ఇష్యూస్ మామూలుగా పోతాయి. అలాంటివి మనకు అవైలబుల్ ఉన్నటువంటి ఇష్యూస్ మనం ఇక్కడ విజయవారం సంచికలు అనేది పెట్టాము. వీటికి విపరీతమైన డిమాండ్ ఉంది. మనది ఏదైనా సరే మనం మనది ఒక విలక్షణమైనటువంటి సాహిత్యము అనేది జైభారత్ పబ్లికేషన్లో కనిపిస్తుంది. మోహన్ రావు గారికి నేను మనస్ఫూర్తిగా జైభారత్ పబ్లికేషన్ తరపున, హెచ్పి తరపున, జైభారత్ తరపున కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరం చాలా సంతోషంగా కూడా ఫీల్ అవుతున్నాము.
జైభారత్ పబ్లికేషన్ తెలుగు రాష్ట్రాల్లో ఒక బ్రాండ్. అనేక పబ్లికేషన్స్ ఉన్నప్పటికీ జైభారత్ పబ్లికేషన్స్ ఒక బ్రాండ్గా నిలబడింది. ఈ జైభారత్ పబ్లికేషన్కి ముందు విజయ విహారం అనేటువంటి ఒక పత్రిక కూడా తెలుగు రాష్ట్రాల బ్రాండు. దానికి రమణమూర్తి గారు ఎడిటర్గా ఉన్నారు. తెలుగు రాష్ట్రాలు విశేషమైన గుర్తింపు పొందింది. ఇక్కడ ఉన్నటువంటి రచనలన్నీ కూడా వాస్తవాల ఆధారంగా, ప్రూఫ్స్ ఆధారంగా ఉన్నాయి. నేటి వర్తమాన కాల పరిస్థితులకు కూడా, సమాజానికి వర్తమాన కాల సమస్యలకు పరిష్కారం చూపే విధంగా కూడా ఈ రచనలు అనేటువంటివి ఉన్నాయి. భారతదేశ స్వతంత్రోద్యమం మీద ఇక్కడ అనేకమైనటువంటి రచనలు ఉన్నాయి. ఉద్దామ్ సింగ్ జీవిత చరిత్ర, జులియన్ వాల్బాగ్, బీబీ అబ్దుల్ సలాం, మహాత్మా గాంధీ నువ్వు యావత్ ప్రపంచాన్ని ధిక్కరించాలి, ధిక్కరించి నిలవాలి ఒంటరిగానే సరైనటువంటి పుస్తకం కానీ, రాంప్రసాద్ బిస్మిల్లా, అస్ఫకుల్లా ఖాన్ అద్భుత గాథ, ఇంకా భారతీయ స్వతంత్రోద్యమం దాని గురించి ఎలా జరిగిందనేటువంటి స్పష్టమైనటువంటి ఉన్నాయి. అంతేకాకుండా దేశ విభజన సమయంలో సరిహద్దు రాష్ట్రాల్లో హిందువులపైన దాడి జరుగుతుంటే ముస్లిం మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి మహనీయులు అక్కడే బీబీ అబ్దుల్ సలాం మహిళ ఉంది. ఆమె పరదాను ధిక్కరించి ముస్లిం మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి గొప్ప చరిత్ర బీబీ అబ్దుల్ సలాం చరిత్ర. జై భారత్ నాకు పరిచయం అయిన తర్వాత నిజంగా ఇదే నేను ఒక ఆధ్యాత్మిక సంపదను ఈ పుస్తకాలు చదువుతుంటే నాకు కూడా ఎంతో జ్ఞానం వచ్చింది. ఎన్నో మహోన్నతమైనటువంటి రచనలు, సాహిత్యము ఇందులో ఉంది. కనుక అందరూ వచ్చి ఈ పుస్తకాలు చదివి ఈ యొక్క విషయాలు తెలుసుకోవాల్సిందిగా నేను తెలియజేస్తున్నాను.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jaibharat publications nine eight four eight zero three double zero eight nine.